Hi friends, welcome to Common Facts. ఈరోజు మనం ఒక మంచి విషయం గురించి తెలుసుకుందాం. జ్ఞానం అంటే ఏంటి, విజ్ఞానం అంటే ఏంటి? అందరం అనుకుంటున్నాం మనకి జ్ఞానం విజ్ఞానం రెండు ఒకటే అని. కానీ జ్ఞానం వేరు, విజ్ఞానం వేరు. మన పెద్దలు ఆల్రెడీ ఒక సామెత పెట్టారు, మనిషి చాలా మంచోడు, గుణం గుడిసెట్టిదిరా అన్నారు కదా. అయితే ఏంటనేది చాలామందికి అర్థం కాదనమాట. చాలా మంచోడు అంటాడు, గుణం గుడిసెట్టిది అంటే ఏంటంటే, గుణం గుడిసెట్టిది అంటే విజ్ఞానం లేదు అని అర్థం. అయితే విజ్ఞానం అంటే ఏంటి, విజ్ఞానం అనేది ఎలా వస్తుంది అనేది తెలుసుకునే ముందు యూత్ జ్ఞానం విజ్ఞానం వేరు వేరు అనేది తెలుసుకోవాలన్నమాట. జ్ఞానం అంటే ఏంటంటే బుక్స్ ద్వారా, లైబ్రరీకి వెళ్ళి చదవడం ద్వారా, లేదైనా స్కూల్కి వెళ్ళి చదవడం ద్వారా ముఖ్యంగా వచ్చేది జ్ఞానం. అదే విజ్ఞానం తీసుకున్నట్లయితే అది బుక్స్ కానీ ఒక లైబ్రరీ అంటూ ఏముండదు, ఒక టీచర్ చెప్పరు. మెయిన్ విజ్ఞానం అనేది ఫస్ట్ మన పేరెంట్స్ ద్వారా వస్తుందన్నమాట. ఇది జన్యుపరంగా కూడా అనొచ్చు అన్నట్టు. ఎలాగంటే వాళ్ళ బుద్ధులు మనకు వస్తాయి చూడు, దాన్ని కూడా విజ్ఞానం అంటారు అన్నమాట. మీ అమ్మ జీన్స్ నీకు వచ్చారా అంటారు చాలామంది, మీ నాన్న జీన్స్ మీకు వచ్చారా అంటారు. దాన్ని విజ్ఞానం. విజ్ఞానం ఎలా వస్తుందంటే క్లియర్గా చెప్పాలంటే అమ్మా నాన్నల నుండి గుడ్ హ్యాబిట్స్ మనం తీసుకుని అవి అలవరుచుకోవడం వల్ల విజ్ఞానం వస్తుంది. నేచర్లో మనం తిరగడం వల్ల, ప్రకృతి సహజంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా మనం నేర్చుకుని నడిచే విధానం విజ్ఞానం. ఇంకా విజ్ఞానం మన పూర్వీకుల చరిత్ర, వాళ్ళు ఏ రకంగా బతికేవారు, ఏ పని చేస్తే మంచిది అంటే విజ్ఞానం అంటే ఏంటంటే ఆ టైంకి నీ యాటిట్యూడ్ అనేది పాజిటివ్ ఎనర్జీగా ఉండాలి. నువ్వు ఏ పని చేసినా దానిలో పాజిటివ్ మాత్రమే థింక్ చేయాలి, పాజిటివ్గా ఉండాలి. నీ చేసే పని ఎవరికి హాని కలగకూడదు, 10 మందికి హెల్ప్ అయ్యేటట్టు ఉండాలి విజ్ఞానం అంటే. ఏ పని తీసుకో ఎవరికి నష్టం కలగకూడదు, అది విజ్ఞానం. మన పేరెంట్స్ ఎంత గొప్ప వాళ్ళు అంటే ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా చివరికి అక్కో చెల్లో తమ్ముడో ఉన్నా కానీ నీకు తప్పుడు తోవలు నడిపిస్తారేమో కానీ పేరెంట్స్ ఎప్పుడూ తప్పుడు తోవలు నడిపిరు. కాబట్టి ప్రధానంగా తల్లిదండ్రులు చెప్పిన మాటల్ని 100% పాటించే వాళ్ళు మంచి త్రోవలో వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు పాజిటివ్ ఎనర్జీ మాత్రమే చెప్తారు, నెగిటివ్ ఎనర్జీ అస్సలు పిల్లలకి ఇవ్వరు. అది అర్థం చేసుకోవాలి ఫస్ట్. అంటే మనం ఫస్ట్ నేర్చుకోవాల్సింది తల్లిదండ్రుల ద్వారా. ఏదైనా మంచి నేర్చుకున్నామంటే, విజ్ఞానం నేర్చుకున్నామంటే ఓన్లీ పేరెంట్సే. యూత్ అందరికీ అది చాలామందికి అర్థం కాదు. తల్లిదండ్రుల్ని చీపురు పుల్ల చూసినట్టు చూస్తారు, వాళ్ళకి తెలీదు, మీకేం తెలుసు, వాళ్ళు పుట్టిస్తే మీరు పుట్టింది.
కాబట్టి తల్లిదండ్రుల కన్నా కనిపించని దేవుడని గొప్పవాడు కాదు, అది అర్థం చేసుకోండి. తల్లిదండ్రులని ఎవరైతే భక్తి శ్రద్ధలతో వాళ్ళు చెప్పిన మాటల్ని వినయంగా పాటిస్తారో ఇంతవరకు నెగ్గనోడంటూ విజయం సాధించినోడంటూ ఎవ్వడూ లేడు. చరిత్ర చెప్తుంది అది, నేను చెప్పడం కాదు. కాబట్టి ఒకప్పుడు గురువులు నేర్పేవారు. గురువులు ఇప్పుడు మనం కనీసం రెస్పెక్ట్ ఇవ్వట్లేదు గురువులకి. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా మన ప్లేస్లో గురువు ప్లేస్లో కూడా పేరెంట్స్ వచ్చారు. ఎందుకు? మన పిల్లాన్ని కొట్టినట్లయితే మనం వెళ్ళి అడుగుతున్నాం అంటే వాళ్ళ బాధ్యత కూడా తల్లిదండ్రులే తీసుకుంటున్నారు. విజ్ఞానం బాధ్యత తల్లిదండ్రులే తీసుకుంటున్నారు. అంటే మెయిన్ టార్గెట్ ఎక్కడ ఉంది? పిల్లల బాధ్యత. ఏదైనా తప్పులు చేస్తున్నారంటే పేరెంట్స్ బాధ్యత తీసుకొని ముందే వాళ్ళని ఒక మంచి పద్ధతిలో పాజిటివ్ ఎనర్జీతో నడిపించినట్లయితే తల్లిదండ్రులు పిల్లలు మంచి త్రోవలో వెళ్తారన్నమాట. విజ్ఞానం ఇంకెక్కడుంది? దేవాలయాలు మనం తిరుగుతూ ఉంటాం. ఎందుకు? మన చరిత్రకారులు ఆ దేవాలయాలపైన ఉన్న చరిత్రను మనకు బొమ్మల రూపంలో చూపిస్తారు. అప్పుడు విధానం ఎలాగుంది, ఏం పాటిస్తున్నారు, దేవాలయాలు ఏ రకంగా కట్టారు, వారి రాజుల చరిత్ర ఏంటి, వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు. 10 మంది చెడ్డవాళ్ళ గురించి తెలుసుకునే బదులు ఒక మంచివాడి గురించి తెలుసుకుంటే నీకు నీ విజ్ఞానం అనేది ఇంక పెరుగుద్ది అనమాట. నేను క్లియర్గా చెప్పాల్సింది ఏంటంటే విజ్ఞానం అంటే బుక్స్లో లేదు. మనం నడిచే విధానం, మనం థింక్ చేసే ఆలోచన, మన ఎంత మనలోనే ఉంది. బ్రెయిన్ పాజిటివ్ ఎనర్జీ ఇస్తే పాజిటివ్ సైడే నడుపుతుంది, నెగిటివ్ ఎనర్జీ ఇస్తే నెగిటివ్ సైడే నడుపుతుంది. అంతెందుకు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్రెండ్ నీతో, నువ్వు మంచివాడి, అవతల నీ ఫ్రెండ్ డ్రింక్ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్దాం, నీతో వాడు డ్రింక్ కన్వీనియంట్గా చేయలేడు, కానీ ఫ్రెండ్షిప్ చేస్తాడు. కానీ కన్వీనియంట్గా నీతో ఉండలేడు. ఎందుకు? ఆడు బ్యాడ్ హ్యాబిట్ గురించి ఆలోచిస్తాడు. వాడితో ఎవడైతే మంచి కంపెనీ ఇస్తాడో వాడితో మాత్రమే వెళ్తాడు. ఎందుకు? వాడికి విజ్ఞానం చెడు వైపు లాగింది. అదే నీ మంచోడు నీతో ఉన్నాడు అనుకో, వాడు బాటిల్ తాగాల్సిన దగ్గర చిప్పే వేస్తాడు. ఎందుకు? నువ్వు ఒప్పుకోవు. కాబట్టి మంచి వాళ్ళతో స్నేహం చేయండి, చెడు అంటే వెంటనే విడిచిపెట్టేయండి, ఇంకా రెండో థాట్ కూడా ఆలోచించొద్దు. అదే విజ్ఞానం. విజ్ఞానం ఎక్కడో లేదు, అంతా మనలోనే. పాజిటివ్గా ఆలోచిస్తే మనం విజ్ఞానం సైడు మనం నడిచే విధానం చెప్పేస్తుంది అనమాట. అదేనమాట పెద్దలు అందుకే పెట్టారన్నమాట. అంతా మంచోడే గుణం గుడిసెట్టిది. ఎందుకు? అంతా మంచిగా చేస్తాడు, ఒక్క మొబైల్లోనే బెట్టింగ్ అనేది కాసేస్తాడు అనమాట. ఇంకెక్కడ ఉంది విజ్ఞానం? అయిపోయింది. ఆ ఒక్క నెగిటివ్ థాట్తో అయిపోద్ది అనమాట. అదే బెట్టింగ్ను నువ్వు విడిచిపెట్టినట్టయితే మొత్తం మంచిగా ఉంటుంది అనమాట. కొంతమంది రోజంతా చాలా బాగుంటారు, ఒక క్వార్టర్ తాగారంటే ఆడు మనిషిలో ఉండడు అనమాట. అంటే ఆ విజ్ఞానం కోల్పోతాడు అనమాట. ఆడు నార్మల్ పర్సన్ కన్నా వేరేలా ఆలోచించి వికార వికారంగా చేస్తుంటాడు. అంటే విజ్ఞానం ఎక్కడంటే విచక్షణ జ్ఞానం కోల్పోతే విజ్ఞానం అంటే మనం ఏం చేస్తున్నాం అది తప్ప రైట్ ఆలోచించకుండా మాట్లాడినట్లయితే మనకి విజ్ఞానం లేదని అర్థం. మనం ఏది చేసినా ఎవరితో మాట్లాడే ఒబిడియంట్గా మాట్లాడు. ఒక మెట్టు తగ్గడం వల్ల నీ విలువ ఏం తగ్గిపోదు. విజ్ఞానం అంటే అది. నువ్వు 10 మెట్లు ఎక్కువ ఉన్నా కానీ ఒకటే మెట్టు దగ్గర ఉండేటట్టు ఆలోచించు, అప్పుడు విజ్ఞానం. నిన్ను నీ పేరు అంతా బాగుంటుంది, పేరెంట్స్ కూడా మంచి పేరు తెస్తావు, చాలా బాగుంటుంది. విజ్ఞానం అనేది చాలా గొప్పది, జ్ఞానం కన్నా గొప్పది. అది కావలసినంత మనం నేర్చుకోవాలి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే విజ్ఞానం అనేది మన పెద్దలు ఎప్పుడో ఇలాంటివి ఎన్నో ఆలోచించే విజ్ఞానాన్ని ఎలా పెంచుకోవాలనేది కొన్ని పద్ధతులు కూడా పెట్టారు. ఏంటో తెలుసా అసలు? ఆలోచించారు ఎప్పుడైనా? మనకి సంవత్సరానికి 5-6 పండగలు పెడుతున్నారు. పండగలు అంటే కొత్త బట్టలు వేసుకుని తిరగడం కాదు. వేరు వేరు ప్లేసుల్లో వేరు వేరు లైఫ్ స్టైళ్ళు, వాళ్ళ విధ విధానాలు వేరువేరుగా ఉంటాయి. మంచేదో చెడేదో అన్నీ నేర్చుకుని ఒకే ప్లేస్కు వచ్చి అందరూ కలిసి అందరూ మాట్లాడుకోవాలి సరదాగా. That is the good communication. ఆ కమ్యూనికేషన్ ఉంటేనే విజ్ఞానం పెరుగుతుంది అనే ఒక పద్ధతిని కనిపెట్టి, అలాగైతే విజ్ఞానం అనేది ఇండైరెక్ట్ విజ్ఞానంగా వస్తుంది కదా. కలవండి అంటే ఎవ్వరూ కలవం, అందరం కలిసి ఎక్కడెక్కడో సంవత్సరాల తరబడి జీవించి ఒక దగ్గరికి వచ్చి ఒకే ప్లేస్లో కలిసి సంవత్సరానికి 5-6 టైమ్స్ కలిసేటట్టు మన పెద్దలు ఎప్పుడో పండగలు పెట్టారు. సంక్రాంతి ఎక్కడెక్కడో వచ్చి కలిసి వాళ్ళ యొక్క విధి విధానాలు, వాళ్ళ యొక్క పాటించే విధానాలు అన్నీ మనతో షేర్ చేసుకుంటారు. అది గుడ్ కమ్యూనికేషన్ కోసమే పండగ అంటే, తాగి తిరగడానికి కాదు, మంచిని తెలుసుకోవడానికి. అప్పుడు వాళ్ళు చెప్పే విధానం బట్టి మనం మారాలి, నేచర్ తగ్గట్టు మన విధానాలు మారాలి. పెద్దల మాట సద్దన్నం మూట అని ఎప్పుడో సామెత పెట్టారు. పెద్దల మాటని చెవిని ఎవరైతే పెడతారో వాళ్ళు ఎప్పటికి కూడా ఎంత గొప్పోళ్ళైనా విజ్ఞానం ఉండదు వాళ్ళకి, అవివేకమే. డబ్బున్నోడు అందరు గొప్పోళ్ళు కాదు, విజ్ఞానం ఉన్నోళ్ళు గొప్పోళ్ళు. కాబట్టి మనం విజ్ఞానం అంటే క్లారిటీగా తెలియాలంటే మన పెద్దల మాటలను పాటించినట్లయితే, నలుగురు ఏది మంచి జరుగుతుందో ఆశిస్తారో అలాంటి పనులు చేస్తే విజ్ఞానం పెరుగుతుంది. నువ్వు సమాజంలో ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. ఒక మంచి పని చేసి చూడు, నీ యొక్క పవర్ కానీ, నీ హెల్త్ కానీ, నీ యొక్క ఎనర్జీ కానీ ఏ రకంగా ఉంటుందో నీ చేతులతో సంపాదించు. విజ్ఞానం అంటే అది. చాలా మంచిగా కెరియర్ని మలుచుకోవడానికి పాటించే విధానాలనే విజ్ఞానం అంటారు. ఎంత జ్ఞానం సంపాదించినా బయటికి వెళ్ళేటప్పుడు నలుగురితో మంచిగా కమ్యూనికేషన్ లేదు అంటే నీకు విజ్ఞానం తక్కువగా ఉంది. నలుగురిని చూసి నేర్చుకో. మన అమ్మ నాన్న అంటారు, నాన్న మనం బయటికి వెళ్ళామంటే మనం చెప్పేది కాదు, నలుగురు ఎలా నడుస్తున్నారో వాళ్ళ బట్టి తీరు నేర్చుకో. తీరు అనేది ఒక పదమే విజ్ఞానంకి. అంటే నేచర్కి హాని కలగని విజ్ఞానం నేర్చుకోవాలి. Okay, thank you.